పిల్లలు, గుర్రం అంటే ఏంటో తెలుసా మీకు? గుర్రం గుడ్డు పెడుతుందంట. మీకు తెలుసా? దాన్ని ఎప్పుడైనా చూసారా? అయితే గుర్రం గుడ్డు పగిలితే పిల్లి ఎందుకు పరిగెత్తింది? ఏంటో చాలా ఆశ్చర్యంగా ఉంది కదా. ఇలా ఆశ్చర్యం అనిపించిన మన పరమానందయ్య గారి శిష్యుల కథల్లో ఎన్నో విషయాలు ఉన్నాయి. వాటిని మనం ముందు వీడియోలో కూడా కొన్ని చూసాం. ఇంకొన్ని కథలను వచ్చే వీడియోస్లో కూడా చూద్దాం. ఈరోజు కథలో మనం శిష్యులు గుర్రం దాని గుడ్డు వెతుకులాట. ఇది ఓ గొప్ప గురువుగారు, ఆయన అమాయక శిష్యులు, వాళ్ళ తపన, అతి తెలివితేటల మధ్య జరిగే ఓ పిచ్చి చిన్న ప్రయాణం. గురువుగారి గుర్రం కోసం శిష్యుల గాథ వినగానే మనకి నవ్వొస్తుంది. ఆ శిష్యుల తపన మాత్రం ఎంతో నిజాయితీతో నిండి ఉంటుంది. వారి అమాయకత్వం, అతి తెలివితేటల వలన మనకి కొన్ని హాస్య సన్నివేశాలు కనిపిస్తాయి. Hi friends, welcome to R R kiddophys. ఈరోజు మనం చెప్పుకునే కథ గురువు గారి గుర్రం కోసం దాని గుడ్డు కోసం వెతుకులాట. మనం లాస్ట్ వీడియోలో చూసాం కదండి, గురువు గారి కాలికి ముళ్ళు గుచ్చుకోవడం వలన ఆ శిష్యులు పడే తపన, వాళ్ళందరూ ఐకమత్యంతో అతని కాలులో ఉన్న ముళ్ళుని తీయడానికి ప్రయత్నించి అతని కాలుని పుండు చేస్తారు. ముందు వీడియో మీరు ఎవరైనా చూడకపోయి ఉంటే మన ఛానల్లో ఉన్న వీడియోని చూసి తర్వాత వచ్చి దీన్ని చూడండి. అప్పుడు మీకు ఈ కథలో ఉండే హాస్యం వలన మీకు ఇంకా నవ్వొస్తుంది. శిష్యుల ఐకమత్యం పుణ్యమా అని అంతా కలిసి పరమానందయ్య గారి కాలు కుళ్ళబొడిచిన కారణంగా అది చీము పట్టి మూడవ నాటికి కాలు ఇంత లావున వాచిపోయింది. కాలు కింద పెట్టనే లేక నానా అవస్థ పడుతున్న గురువు గారిని చూసిన చురకత్తి లాంటి శిష్యుడికొకడికి చురుక్కుమనే ఒక ఆలోచన స్ఫురించింది. ఒరేయ్, గురువుగారి పని అయిపోయిందిరా. ఆయన నడిచెళ్ళడం ఇంక కల్లా. ఆయన సొంతంగా వైద్యం తెలిసిన వాళ్ళు కనుక కాలు కుళ్ళిపోకుండా కాపాడుకున్న వృద్ధాప్యం మీద పడుతున్నందున పూర్వం మాదిరిగా నడవలేర్రా. మనం ఎలాగైనా ఒక గుర్రాన్ని సంపాదించాలిరా. అంతేకాదురా, రాజులు రాజాధికారులు సైతం గురువు గారిని సలహాల కోసం కబురు పంపుతారు కదా. వాళ్ళ దగ్గరికి వెళ్ళేటప్పుడు నడిచెళ్తే చిన్నతనంగా ఉండదు మన గురువుగారికి అని ఇంకొక శిష్యుడు అన్నాడు. ఈ మాటలన్నీ వింటున్న ఇంకొక శిష్యుడు వచ్చి, ఒరేయ్, మనం ఒక గుర్రం కొందామురా. గుర్రం అయితే గురువుగారి కాలు కింద పెట్టి నడిచే అవసరం ఉండదురా. ఇంకా గుర్రం మీద ఎక్కడికైనా వెళ్తే మన గురువు గారికి ఒక టీవీ దర్పమును వస్తుంది అని ఆ శిష్య పరమాణువులందరినీ ఉద్దేశించి ఉపన్యాసించాడు. అందరూ బాగా ఆలోచించి గురువు గారికి ఒక మంచి గుర్రం కొనాలని నిశ్చయించుకున్నారు.
తరువాత గుర్రం కొనాలనే ఆలోచన చెప్పిన ధని అనే శిష్యునికి అందరూ అతడి ఆలోచన ప్రశస్తంగా ఉందని ప్రశంసించారు. ఇంతమంది ఏకగ్రీవంగా చెప్తుంటే అది దివ్యమైన ఆలోచనే అయి ఉంటుందని అంచనాగా లెక్కలు కట్టి పరమానందయ్య కూడా అవునని తల ఊపి, అలాగే కానీయండిరా, మీ అందరి దయ ఉంటే నాకు లోటేమిటిరా అంటూ హాస్యంగా నవ్వాడు. అమ్మమ్మ, ఎంత మాట గురువుగారు, మీరు పెద్దలు, మీ దయ మాయందు ఉండేలా మీరే అనుగ్రహించాలి అనడంతో తన శిష్యుల వినయానికి మురిసి ఓ మంచి గుర్రం, ఎత్తు, లావు, రంగు అన్నీ సరిగ్గా ఉండేలా చూసి కొనుక్కు రావడానికి ఇద్దరు శిష్యుల్ని నియమించాడు. ఇంతలో గురుపత్ని పేరిందేవి కూడా ఇంకో ఇద్దరు శిష్యుల్ని పిలిచి, ఒరేయ్, ఇప్పటికే రెండు రోజులుగా మన ఇంట్లో పాడి ఆవు కనిపించడం లేదురా, వెతిక్కు తీసుకురండి పోండి అని సెలవిచ్చారు. అసలే రానున్నది వర్షాకాలం కదా, దాన్ని దృష్టిలో ఉంచుకొని దానంలో దొరకని సరుకులు కొనుక్కురావడానికి కొంతమంది శిష్యుల్ని, తగినంత వంట చెరకు సమకూర్చడానికి మరికొంతమంది శిష్యుల్ని చెప్పున్న నలుదిశలకు బయలుదేరి పంపించారు. గుర్రం బేరం చేయడానికి వెళ్ళిన శిష్యులు, ఆవును వెదకబోయిన శిష్యులు కలుసుకుని, ఆవు ఎలాగూ కనిపించడం లేదురా, కనుక పనిలో పని ఓ ఆవును కూడా కొనుక్కుందామా అని ఆలోచిస్తూ శిష్యులందరూ కలిసి బయలుదేరారు. అలా వెళ్ళిన నలుగురు శిష్యులకు ఒక చోట కోనేరు, దాని పక్కనే పచ్చని పొలం, పొలంలో కొన్ని గుర్రాలు మేయడం కనిపించాయి. వాటి పక్కనే కొన్ని బూడిద గుమ్మడికాయలు తెల్లగా నేలను కాసి ఉన్నాయి. మన ప్రబుద్ధులు ఆ గుమ్మడికాయలను ఎన్నడూ చూడలేదు. వారికి తెలిసిందల్లా తీయ గుమ్మడి మాత్రమే. పైగా ఈ తెల్లని బూడిద గుమ్మడి గుర్రాల పక్కన చూసేసరికి అవి గుర్రం గుడ్లు అయి ఉంటాయని వారిలో వారే అనుకుని నిర్ధారించేసుకున్నారు. ఒరేయ్, గుర్రం ఖరీదు చాలా ఎక్కువగా ఉంటుంది కదరా, అందువల్ల గుర్రం గుడ్డు కొని పిల్లల్ని చేయిస్తే చౌకగా గిట్టుబాటు అవుతుంది కదరా అనుకొని తిరుగు ముఖం పట్టి గురువుగారి దగ్గరికి వెళ్ళారు. గురువర్యా, ఒక చోట కొన్ని గుర్రాలని వాటి గుడ్లని మేము చూశాము. ఈ కాలాన్ని బట్టి చూస్తే గుర్రం ఖరీదు చాలా అధికంగా ఉండేలా తోస్తుంది. కనుక గుర్రం గుడ్డు కొని పిల్లల్ని చేయిస్తే అని ఓ శిష్యుడు అంటుండగానే, ఓహో బేష్రా, చాలా మంచి ఆలోచన, కానీ గుడ్లుని పొదగాలి కదరా అంటూ సందేహాన్ని వెలిబుచ్చారు పరమానందయ్య గారు. దానిదేముంది గురువుగారు, రోజుకొకరు చెప్పున్న గుడ్ల మీద వెచ్చగా కూర్చొని పొదిగేస్తే పోలే అనేసి సమస్య తేలిగ్గా తేల్చేశారు శిష్యులు. గురువుగారికి తన శిష్యుల మీద అసమాన ప్రతిభ విశేషాల మీద అపారమైన నమ్మకం కదా. సరే కానివ్వండిరా అంటూ గుర్రం గుడ్లు ఖరీదు చేయడం కోసం మన అశ్వ నిపుణులకు కొంత ధనం ఇచ్చి పంపించారు.
ఈ శిష్య బృందం దారిలో నడుచుకుంటూ గుర్రం ఎక్కడం వలన గురువుగారి హుందాతనం ఎలా పెరిగేది ముచ్చటించుకుంటూ, ఇంతకుముందు తాము గుర్రాలను ఎక్కడ చూసింది అంటూ వెతుక్కుంటూ అవి నిలిచి ఉన్న పొలం దగ్గరకు వచ్చారు. ఆ బూడిద గుమ్మడికాయలు అక్కడే అలానే పడి ఉన్నాయి. అక్కడికి దగ్గరలో ఉన్న ఒక రైతుని చూసి, రైతుగారు, ఈ గుర్రం గుడ్డు ఖరీదుకి ఇస్తారా? ఇస్తే ఎంత చెప్తున్నారు అని అడిగాడు ఒక శిష్యుడు. మొదట వేలాకోలంగా అంటున్నారేమో అనుకున్నాడు ఆ రైతు. ఇంతలో ఇంకొక శిష్యుడు కూడా ఇదే ప్రశ్న అడిగాడు. ఊరకే నాంచుడు వ్యవహారాలు మాకు నచ్చవు, టకాటకా బేరం తేలిపోయే ఖరీదు చెప్పు అంటూ రెట్టించేసరికి వీళ్ళెవరో వెర్రి బాపనయ్యల్లా ఉన్నారు అని గమనించేసిన ఆ రైతు బిగుసు కూర్చున్నాడు బేరం చెప్పకుండా. అయ్యవార్లు, ఇవి మహారాజుల గుర్రాలు, మేలుజాతి అశ్వాలు. వీటి గుడ్లు సాధారణంగా అందరికీ దొరికేవి కావు. మీరెంతో అక్కర్లో ఉండి అడిగారు కనుక అమ్ముదామని నిశ్చయించుకున్నాను. ఎన్ని గుడ్లు కావాలి అన్నాడు. ఎన్నో అక్కర్లేదు, ఒక్కటి చాలు అన్నాడు ఒక శిష్యుడు. ఓహో, ఈ మాత్రానికేనా? గుడ్డు ఖరీదు నలభై వరహాలు అన్నాడు రైతు. ఏదైనా కొనేటప్పుడు బేరం చేసి కొనాలని గతంలో గురువుగారు ఒకసారి అనడంతో, చాలా ఎక్కువ చెబుతున్నావయ్యా గుర్రం గుడ్డు అన్నాడు ఆ సంగతి గుర్తొచ్చిన శిష్యుడు. నేను ముందే చెప్పాను ఇది మేలుజాతి గుర్రం గుడ్లని. ఆ పైన మీ ఇష్టం, అంతగా మీరు అడుగుతున్నారని, పైగా బాపనయ్యలు అడిగితే కాదనకూడదని అమ్ముదామనుకున్నాను. సర్లేండి, ఓ ఐదు వరహాలు తగ్గించి ఇవ్వండి అన్నాడు ఎంతో ఉదారంగా ఆ రైతు. అదే మహద్భాగ్యం అనుకుని లెక్కించి ముప్పై ఐదు వరహాలు ఆ రైతు చేతిలో పోసి అతడిచ్చిన గుర్రం గుడ్డును నెత్తిపై పెట్టుకుని వంతులు వారీగా మోసుకుంటూ దారంతా మాట్లాడుకుంటూ గుడ్డు నెత్తిపై పెట్టుకుని వస్తున్నారు ఆ శిష్యులు. గుడ్డు నెత్తిపై పెట్టుకున్న శిష్యుని కాలికి రాయి తగిలేసరికి అతడు తూలి పడబోయి నిలదొక్కున్నాడు. కానీ నెత్తిపైనున్న గుర్రం గుడ్డు అసలైన బూడిద గుమ్మడి దబేల్న కింద పడి పగిలింది. చెక్కలైన బూడిద గుమ్మడి పొదల్లోకి వెళ్ళి పడేసరికి ఆ పొదల్లో తలదాచుకుంటున్న ఓ చెవులు పిల్లి చెంగున గెంతుతూ పరిగెత్తింది. ఓసి దీని దుంపతెగా, ఇది పగిలి పగలగానే పిల్ల బయటకొచ్చిందే, చూడు ఎలా పరిగెత్తుతున్నదో. ఇదే గాని పెద్దదైతే రెక్కల గుర్రంలా ఆకాశంలో దూసుకుపోయినా ఆశ్చర్యపోనక్కర్లేదురా అనుకుంటూ తలోవైపు కాపు కాసి దాన్ని పట్టుకో చూశారు. అది వారిని ముప్పు తిప్పలు పెట్టి బాగా అలుపొచ్చాక తప్పించుకొని పారిపోయింది. ఇక గుర్రపిల్ల చేజారిపోయిందని రూఢీ చేసుకున్నాక బాగా అలసిపోయిన శిష్యులు చెట్టు కింద మేనువాల్చారు. గుర్రం గురించిన సంగతులు తాము విన్నవి కన్నవి ముచ్చటించుకుంటూ కూర్చున్నారు.
ఆ దారిన పోతున్న ఓ బాటసారి వీళ్ళ మాటలు విని సంగతి తెలుసుకొని, ఓరి మీ అమాయకత్వం కూలా, గుర్రం ఎక్కడైనా గుడ్డు పెడుతుందా అని అడిగాడు. ఏం, మీ కంటికి వెర్రి వాళ్ళలా కనిపిస్తున్నామా? గుర్రం గుడ్డు ఖరీదు చేయడానికి అవసరమైన సొమ్మును మా గురువుగారు ఇచ్చారు తెలుసా అంటూ చిరుకోపంగా అన్నాడు ఒక శిష్యుడు. ఓహో, మీ గురువుగారు మిమ్మల్ని మించిన అతి తెలివి మంతుడన్నమాట అనుకుని ఇక వీళ్ళని సమాధానపరచడం కష్టమని తెలిసి, సర్లేండి, ఇప్పుడు మీ గురువుగారికి ఏం చెప్తారు? సొమ్ము నష్టపోయి గుర్రం కూడా దక్కకపోతే ఆయన ఆగ్రహించరా అన్నాడు బాటసారి. నిజమేనయ్యో, ఇప్పుడు వరకు నువ్వు చెప్తే గాని మాకు ఆలోచనే రాలేదు. ఎలా, ఇప్పుడేమిటి దారి అని ఆలోచించసాగారు ఆ శిష్య పరమాణువులు. దానికి ఆ బాటసారి, తన వద్ద ఓ గుర్రం ఉంది, మీరేమీ భయపడాల్సిన అవసరం లేదు, నేను మీ అందరికీ దాన్ని దానంగా ఇచ్చేద్దామనుకున్నానని ఎంతో ఉదారంగా చెప్పాడు. ఆహా, విధి విలాసం! ఇంతలోనే భగవంతుడు మనకి భయం కల్పించి అంతలోనే దాన్ని పోగొట్టారు. ఈ అపరిచితుడెవడో మనకి తెలియకున్నా విలువైన గుర్రాన్ని దానంగా మనకి ఇచ్చేస్తున్నాడంటే విధి విలాసం కాక ఇంకేమిటి అనుకుని శిష్యులు ఆ మహాత్ముని వెంట వెళ్ళారు. అతడు తన ఇంటికి తీసుకువెళ్ళి తన వద్ద ఉన్న గుర్రాన్ని వాళ్ళ పరం చేశాడు. ఇది దానంగా ఇచ్చినది కనుక దీన్ని మీరు దాన విక్రయాధికార సహితంగా ఉపయోగించుకోవచ్చు అన్నాడు. గుడ్డు పోతే పోయింది లేరా, స్వారీకి సిద్ధంగా ఉన్న గుర్రమే మనకి దక్కింది. ఈ సంగతి తెలిస్తే గురువుగారు ఎంత సంతోషిస్తారో కదా. సుముహూర్తం దగ్గరలో ఉంటే గురువుగారి గుర్రపు స్వారీ త్వరలోనే కల్లారా చూసే భాగ్యం మనదే అనుకుంటూ దాన్ని తోలుకుని వెళ్ళి గురువుగారి ముందు నిలిపి సంగతంతా పూసగుచ్చినట్లు చెప్పారు. శిష్యుల ఆసక్తికరమైన కథనం వింటూ గురువుగారు గుర్రాన్ని పరీక్షగా చూడకపోయినా మరో ఇద్దరు శిష్యులు మాత్రం, ఇది అంత మేలు జాతిది కానట్టుందిరా, ఓ కన్ను కూడా కనబడదు, చూడబోతే వాతంతో దీని కాలు లాగేసినట్లు ఉందిరా అని పరీక్షించి తేల్చారు. దానా ఖర్చు దండగాని అతడెవరో మనకి దీన్ని అంటగట్టినట్టు ఉన్నాడని నిర్ధారించుకున్నారు. ఏమోరా, ఎవరికెంత ప్రాప్తమో అంతే దక్కుతుంది అని వేదాంతం పలికారు గురువుగారు. వీళ్ళంతా అమాయకత్వాన్ని చూసి పేరిందేవి నవ్వాలో బాధపడాలో తెలియక ఆలోచిస్తూ ఉండిపోయారు. ఇలా గుడ్డుకొని పిల్లి పోగొట్టి చివరికి ఓ అడ్డగోలు గుర్రాన్ని దానంగా తీసుకుని వచ్చి గురువుగారి ముందు నిలిపిన శిష్యుల కథ మహా పరమానందంగా ఉంది కదా. అసలే వాళ్ళ అతి తెలివితేటలు, దానికి అదనంగా భగవంతుడి ప్లాను, రెండింటి కలయిక అంటే ఇదే కదండి. ఈ కథ హాస్యంతో పాటు ఒక జీవిత సత్యం కూడా నేర్పిస్తుందండి. ఏంటంటారా? విధి విలాసం ఎలా ఉంటుందో మనకి తెలుసు కదా. భగవంతుడు మనకి కష్టాలను భయాలను కల్పిస్తూనే ఉంటాడు. అంతలోనే దాన్ని పోగొట్టుకునే మార్గాలను చూపిస్తుంటాడు. సుఖానికి దారి చూపిస్తాడు.
ఈ కథ మీ అందరికీ నచ్చిందా? నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Thank you. Thanks for watching.